అందరికీ నమస్తే, welcome to Bharatavarsha news. Bangladesh హిందువుల పరిస్థితిపై జగద్గురు పీఠాధిపతుల ఆందోళన. హిందువులకు ఏం జరిగినా అడిగేందుకు, ప్రశ్నించేందుకు ఇంతవరకు ముందుకొచ్చిన వారి సంఖ్య చాలా అంటే చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిలో మార్పు వచ్చింది. బంగ్లాదేశ్లో హిందువులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడమే కాకుండా భవిష్యత్ లక్ష్యాలను మార్గనిర్దేశనం చేసేందుకు ఏకంగా జగద్గురువులే ముందుకొచ్చారు. దేశంలోని 4 ఆమ్నాయ పీఠాధిపతులు ఒకేసారి ముందడుగు వేశారు. బంగ్లాదేశ్లో ఉన్న మన హిందూ సోదరుల కోసం గళం విప్పారు. హిందువులపై జరుగుతున్న హింసాత్మక ఘటనలు, హిందూ దేవాలయాలపై విధ్వంసకర దాడులపై పీఠాధిపతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రిపబ్లిక్ టీవీ నిర్వహించిన చర్చలో 4 పీఠాల పీఠాధిపతులు చర్చలో పాల్గొని మార్గనిర్దేశకం చేశారు. ఇలా 4 పీఠాల పీఠాధిపతులు టీవీ చర్చలో పాల్గొనటం ఇదే మొదటిసారి. ఈ సందర్భంగా దక్షిణ ఆమ్నాయ శృంగేరి శారదా పీఠం ఉత్తరాధికారి విధుశేఖర భారతీ స్వామి వారు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో హిందువులందరూ సంఘటితంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇది అత్యంత ఆవశ్యకమని అన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం, ఆత్మరక్షణ కోసం భారత్లో ఉన్న హిందువులు, ఇతర దేశాల్లో ఉన్న హిందువులు కూడా సంఘటితంగా ప్రయత్నం చేయాలన్నారు. ఈ ప్రయత్నంలో శృంగేరి శారదాపీఠం కూడా వెన్నుదన్నుగా ఉంటుందన్నారు. హిందువుల విషయంలో భారత ప్రభుత్వం పక్షాన కూడా చర్యలుండాలని పేర్కొన్నారు. మరీ ముఖ్యంగా విదేశాల్లో అత్యంత కఠిన పరిస్థితుల్లో ఉన్న హిందువుల రక్షణ విషయంలో మరింత రక్షణ కల్పించాలని సూచించారు. హిందువులందరూ జాగృతం కావాల్సిన అవసరం ఉందని నొక్కి వక్కాణించారు. సనాతన ధర్మంలో ఉన్న అన్ని సంప్రదాయాల వారు కూడా భగవంతుని కృప పొంది తమ జీవనాన్ని సార్థకం చేసుకోవడానికే ప్రయత్నిస్తారన్నారు. ఎప్పటి వరకైతే హిందువులంతా సంఘటితంగా ఉంటారో, సనాతన ధర్మం గురించి ఆలోచిస్తారో అప్పుడు ఎవరూ హిందువుల్ని ఏమీ చెయ్యలేరని ప్రబోధించారు. ప్రస్తుత పరిస్థితుల్లో అయినా రాబోయే సమయంలోనైనా సంకట పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేయాలో ఆలోచించి అడుగులు వేయాలని, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని పేర్కొన్నారు. దేశ విదేశాల్లో ఉన్న సనాతన ధర్మీయులు కఠిన పరిస్థితుల్లో ఉన్నారని, అతి త్వరలోనే ఆ సంకటాల నుంచి విడివడి సుఖమయ జీవనం సాగాలని విధుశేఖర భారతి మహాస్వామి వారు ఆశీర్వదించారు. ఇక జ్యోతిర్మఠం పీఠాధిపతి అవిముక్తేశ్వరానంద సరస్వతి వారు ప్రస్తుతం హిందువులకు కఠిన సమయం నడుస్తోంది. బంగ్లాదేశ్లో హింసకు గురవుతున్న హిందువుల భద్రత విషయంలో భారత ప్రభుత్వం బలమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. వేలాది మంది బంగ్లాదేశీయులు భారత్లో కూడి నివసిస్తున్నారని, ఆ విషయాన్ని బంగ్లాదేశ్ ప్రభుత్వం అస్సలు మర్చిపోవద్దని చురకలంటించారు. బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న అన్యాయం పట్ల ఎంతో బాధపడుతున్నామని, తీవ్రంగా ఆందోళన చెందుతున్నామని తెలిపారు. బంగ్లాదేశ్ హిందువులకు నివసించడానికి స్థలం, కావలసిన భద్రత కల్పిస్తే ఇతరత్ర అవసరాలను తాము చూసుకుంటామని, ప్రభుత్వంపై అస్సలు భారం పడనివ్వమని ఆయన హామీ ఇచ్చారు. భారతదేశం సనాతన ధర్మానికి కేంద్ర బిందువని, బంగ్లాదేశ్ హిందువులకు భారత ప్రభుత్వం తగిన రక్షణ హామీ ఇవ్వాలన్నారు. అక్కడ జరుగుతున్న అకృత్యాలను తట్టుకోలేక హిందువులు భారత సరిహద్దుల వైపు వస్తున్నారని, కానీ అక్కడ వారిని అడ్డుకుంటున్నారన్నారు. వారికి ప్రవేశం ఉండదా అని ప్రశ్నించారు. శరణార్థుల రూపంలో అయినా వారిని రానివ్వాలన్నారు. వారు భారత్లో ఆశ్రయం పొందేందుకు భారత ప్రభుత్వం అనుమతి ఇవ్వాలన్నారు. ఆధ్యాత్మిక, సాంస్కృతిక దృష్టికోణంలో చూసుకుంటే అక్కడి వారు ఇక్కడి వారు ఒక్కటేనని, కేవలం రాజకీయ కారణాలతోనే వేరయ్యామన్నారు. భారతదేశం హిందువులకు కేంద్రమని, ప్రపంచంలోని ఏ హిందువుకైనా ఆపదలు వస్తే భారత్కి తిరిగి వస్తే తమకు రక్షణ లభిస్తుందనే ఆశాభావంతో ఉండాలన్నారు. ఇలాంటి సంకట పరిస్థితుల్లో హిందువులు వచ్చి తిరిగి వెళ్లే విధంగా సదుపాయాలుండాలని సూచించారు. ఇక కంచి కామకోటి పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి వారు మాట్లాడుతూ, ప్రాచీన భారతంలో పూర్వం బంగ్లాదేశ్ భాగంగా ఉండేదని, విభజన కారణంగా జరిగిన పరిణామాలపై తాము తీవ్ర ఆందోళన చెందుతున్నామని కంచి పీఠాధిపతులు అన్నారు. బంగ్లాతో ఆయుర్వేదం, శక్తిపీఠాల సంబంధం మనకు ఉందని గుర్తు చేశారు. ఈ విషయంతో పాటు చారిత్రక దృక్కోణంలో 1905లో బెంగాల్లో మొదటి విభజన, అప్పటి తూర్పు పాకిస్తాన్ మరియు దాని ప్రస్తుత రూపంగా ఉన్న బంగ్లాదేశ్గా ఏర్పడడం గురించి కూడా మాట్లాడారు. అలాగే దేశ విభజనను వ్యతిరేకిస్తూ కంచి మహాస్వామి వారు అప్పట్లో ఏం మాట్లాడారో కూడా ఉటంకించారు. అలాగే జగద్గురు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఢాకాలో పర్యటించిన పర్యటనను కూడా గుర్తు చేసుకున్నారు. అలాగే వారు 2010లో ఢాకేశ్వరిని సందర్శించిన విషయాలను కూడా తెలియజేశారు. ఆ పర్యటనకి గుర్తుగా ఇప్పటికీ అక్కడ శంకరాచార్య గేట్ అనేది ఉందని గుర్తు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో బంగ్లాదేశ్లో హిందువులు తీవ్రమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారని, ఐక్యరాజ్య సమితి వెంటనే జోక్యం చేసుకోవాలని, అలా మైనారిటీలను రక్షించటానికి కృషి చేయాలని సూచించారు. అలాగే బంగ్లాదేశ్లో ఉన్న హిందూ దేవాలయాలను రక్షించడానికి కూడా ప్రభుత్వం చేయగలిగినదంతా చేయాల్సిందేనని, ప్రస్తుతం హిందూ మహిళలపై జరుగుతున్న అకృత్యాలను తెలుపుతూ విభజన తరువాత నోఖలీ దురాగతాలపై మహాస్వామివారు ఏం మాట్లాడారో గుర్తు చేశారు. బలవంతంగా మతం మారిన వారు తమ మతానికి తాము దూరం అయ్యామని బాధపడొద్దని, అలాంటి పరిస్థితులే తలెత్తితే శాస్త్రాలు తగిన ప్రాయశ్చిత్తాలు కూడా చెప్పాయన్నారు. బంగ్లాదేశ్ సాంస్కృతిక కోణంలో, మతపరమైన దృక్కోణంలో కూడా ఎంతో ముఖ్యమైందని, హిందువులకు ఇది ఎంతో గర్వకారణమన్నారు. అందుకే అక్కడి వారి గురించి ఇంత తపన పడుతున్నాము అని చెప్పారు.
గతంలో అక్కడ 27% మంది హిందువులుంటే ఇప్పుడు కేవలం 9% మాత్రమే ఉన్నారని, వారి ప్రయోజనాలను కాపాడేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో మైనారిటీలను బాగా చూసుకోవాలని, అక్కడ శాంతి నెలకొనాలన్నారు. భారత ప్రభుత్వం అక్కడి హిందువులకు రక్షణగా నిలవాలని శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామివారు సూచించారు. ఇక ద్వారకా పీఠాధిపతి సదానంద సరస్వతి స్వామివారు పాక్, ఆఫ్ఘన్ దేశాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో బంగ్లాదేశ్ కూడా అలా అయిపోయిందని, దీన్ని హిందువులు గుర్తించాలని సదానంద సరస్వతి మహాస్వామివారు అన్నారు. ఆఫ్ఘన్లో హిందువులు ఎంతటి కఠిన పరిస్థితిని ఎదుర్కొంటున్నారో ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా అలాగే తయారయ్యిందన్నారు. అక్కడి ప్రభుత్వాల్లో రాజకీయ నేతల మధ్య వైరుధ్యాలు ఉండొచ్చు, కానీ హిందువులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని సూటిగా ప్రశ్నించారు. ఆఫ్ఘాన్, ఇరాన్లో కూడా ఇలాగే ఉందని, అది ఇప్పుడు బంగ్లాదేశ్కి పాకిందని, ప్రభుత్వంలో ఏమైనా విభేదాలుంటే దాన్ని హిందువులపై ఎందుకు చూపిస్తున్నారని, అక్కడ హిందువులు నివసిస్తే తప్పేంటని నిలదీశారు. హిందువులను వెంటాడి వేటాడి ఎందుకు చంపుతున్నారని, దేవాలయాలను ఎందుకు ధ్వంసం చేస్తున్నారని ప్రశ్నించారు. భారత ప్రభుత్వం వెంటనే అక్కడి వారితో మాట్లాడి దీనికో పరిష్కారం కనుగొనాలని సూచించారు. బంగ్లాదేశ్లో షరియా చట్టం తేవడానికే ఇదంతా జరుగుతోందని, ద్యోతకమవుతుందని నిర్మొహమాటంగా చెప్పారు. భారత్, బంగ్లాదేశ్ ప్రభుత్వాధినేతలు ఓ చోట కూర్చొని దీనికి పరిష్కారం కనుగొని అక్కడి మైనారిటీలకు, ముఖ్యంగా హిందువులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. భారత ప్రభుత్వం వెంటనే స్పందించాలని, లేదంటే ఇదో ఉదాహరణగా మిగిలిపోయి ఇతర దేశాల్లో కూడా ఇలాంటి పరిస్థితులే తలెత్తే ప్రమాదం ఉందని హెచ్చరించారు. 4 పీఠాల శంకరాచార్యులది ఈ విషయంలో ఒకే అభిప్రాయమని, అందరి సూత్రాలు ఒక్కటేనన్నారు. తామంతా హిందువుల గురించి ఆందోళన చెందుతున్నామని, సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరారు. నమస్తే, జై హింద్.